హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. ఈరోజు ఈ వీడియోలో ఎంతో రుచికరమైన కలేకాయ ఊరగాయ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మేమైతే ఈ కాయల్ని కలేకాయ అంటాము, కొంతమంది వాక్కాయ అని కూడా అంటారండి. ఈ ఊరగాయ పుల్ల పుల్లగా కారంగా భలే టేస్టీగా ఉంటుంది. అసలు ఎవరైనా ఈ ఊరగాయని రుచి చూసారంటే దీని టేస్ట్ని ఎప్పటికీ మర్చిపోరు, అంత బాగుంటుంది. మరెందుకు ఆలస్యం, వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తుంటే నా కంటెంట్ కానీ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో that మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే ఎంకరేజింగ్గా ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఆలస్యం ఎందుకు, వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఈ కలేకాయల్ని తినడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. అవేంటో తెలుసుకోవాలంటే వీడియోని అయితే స్కిప్ అవ్వకుండా ఎండింగ్ వరకు చూసేయండి. ఇప్పుడు నేను కలేకాయలను అయితే వాష్ చేసేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను, కల్లుప్పు. బాగా వాష్ చేసేసుకొని మనం ఒక క్లాత్ తీసుకొని బాగా తుడుచుకునేస్తామండి, తేమ లేకుండా. ఇలా కొంచెం ఆరాక మనం దీన్ని హాఫ్గా కట్ చేసేసుకుంటాము. లోపల వచ్చి ఒక సీడ్ ఉంటుంది, దాన్నైతే తీసేసేయాలి. సో అన్ని కాయల్ని మనం ఇలా హాఫ్గా కట్ చేసేసుకొని లోపల ఉండే సీడ్స్ని అయితే తీసేసుకుందాము. ఈ కలేకాయలు మన బ్లడ్ సర్క్యులేషన్ అయితే బాగా ఇంప్రూవ్ చేస్తుంది. వీటిల్లో విటమిన్ సి చాలా ఎక్కువగా ఉంటుంది. సో మనకి స్కిన్కి కూడా చాలా మంచిది. లివర్ ఫంక్షనింగ్కి కానీ లివర్ని ప్యూరిఫై చేయడానికి కానీ ఈ కలేకాయలు చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ వాక్కాయలు సీజనల్ ఫ్రూట్ కాబట్టి ఇది దొరికినప్పుడు మనము ఈ వాక్కాయల్ని గింజ తీసేసి ఇలా ఎండబెట్టేసుకొని కూడా మనం పౌడర్ చేసేసుకొని ఏదైనా కూరల్లో వాడుకోవచ్చండి. మన హార్ట్కి కూడా చాలా మంచిదండి ఈ కలేకాయలు. సో చూడండి, నేను ఇలా అన్ని సీడ్స్ తీసేసాను అన్ని కాయలకి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం మనము. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టేసుకుందాము. ఆవు పిండి మెంతిపిండి చేసుకోవాలి దీనికి. సో నేను డ్రై ప్యాన్లోనే ఆవాలు యాడ్ చేస్తున్నాను. ఒక టూ మినిట్స్ ఇలా వేయించుకుందామండి. స్మెల్ వస్తుంది మనకి, అంతవరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా కలర్ కూడా మారిపోతుంది. ఆవాలు వేగిపోయాయి. సో ఇది పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో నేను మెంతులు యాడ్ చేస్తున్నాను.
టూ స్పూన్స్ ఆవాలైతే మెంతులు ఒక స్పూను. సో ఇది కూడా డ్రై రోస్టే చేస్తున్నాము, కొంచెం కలర్ మారితే సరిపోతుంది. రెండు వేగిపోయాయండి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసేసుకొని పౌడర్ చేసేసుకుందాం మనము. ఇలా ఫైన్ పౌడర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఆయిల్ యాడ్ చేసేసుకుందాము. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ యాడ్ చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో మనము ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక ఆవాలు యాడ్ చేసుకుందాము. తర్వాత జీలకర్ర, తర్వాత ఎండు మిరపకాయలు ఒక రెండు యాడ్ చేసుకుందాము. కరివేపాకు యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇంగువ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఈ కలేకాయలని దీంట్లో వేసేసామండి. ఒక టూ టు త్రీ మినిట్స్ వేయించుకోవాలి. ఈ కలేకాయలు అనేది మెత్తబడిపోతాయి, కొంచెము నీ కలర్ కూడా మారుతాయి. తొందరగానే అయిపోతుందండి, ఎక్కువసేపు ఏం పట్టదు. ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ అంతే. చూడండి, ఇలా మెత్తగా అయిపోతే సరిపోతుంది అంతే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారిపోవాలండి. బాగా చల్లారాక వేడి తగ్గాక సాల్ట్ యాడ్ చేసేసుకుంటున్నాను. తర్వాత పసుపు, రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసేసుకుందాము. ఉప్పు కారం అయితే ఎక్కువే పడుతుంది, ఎందుకంటే కాయలు పుల్లగా ఉంటాయి, మనకి ఊరగాయ కాబట్టి స్పైసీగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఆవాల పిండి, మెంతి పిండి రెండు యాడ్ చేసేసాను. అంతే, బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇది మనం మార్నింగ్ చేసి పెట్టేసుకున్నామంటే ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఊరిపోతుందండి కాయలు. లేదు అంటే నెక్స్ట్ డేకి అయితే ఇంకా బాగుంటుంది టేస్టు. అంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా కలేకాయలు ఊరగాయలు అయితే చూసేసాం కదా. ఈ ఊరగాయని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే పుల్లగా కారంగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ కలేకాయలు అయితే మనకి వర్షాకాలంలోనే అందుబాటులో ఉంటాయి. సో కాబట్టి వీటి టేస్ట్ని అయితే మిస్ చేసుకోబాకండి. హోప్ మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. తప్పక మీరు కూడా ట్రై చేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.